దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఆసక్తి లేని వారికి దేవుడు అవకాశాలు ఇవ్వడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 58వ వచనం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి. ప్రియులారా, దేవుని కార్యముల పట్ల మనము ఆసక్తి కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో jona అనే ప్రవక్తను గురించి మనము వింటాం. దైవజనుడైన ఎలీషా 60 సంవత్సరాల పరిచర్యలో వందల మంది శిష్యులను సిద్ధపరిచాడు. అలా ఎలీషా ద్వారా సిద్ధపరచబడిన శిష్యులలో ముఖ్యుడు ప్రవక్త అయిన jona. ఇతని గురించి jona గ్రంథములోనే కాకుండా రెండవ రాజుల గ్రంథము 14వ అధ్యాయము 25వ వచనములో ప్రస్తావించబడింది. గత్హేపెరు ఊరివాడైన అమిత్తయికు పుట్టిన తన సేవకుడైన jona అను ప్రవక్త ద్వారా ఇశ్రాయేలీల దేవుడగు యెహోవా సెలవిచ్చిన మాట చెప్పున. ప్రియులారా, jona యొక్క ప్రస్తావన jona గ్రంథములోనే కాకుండా ఈ రెండవ రాజుల గ్రంథములో ఉండుట మనకు ఆశ్చర్యమును కలిగించదు. ఎందుకంటే చరిత్రలో jona ఎలీషా యొక్క శిష్య బృందములోని ఒక ముఖ్యుడుగా కనబడుతున్నాడు. యెహూను రాజుగా అభిషేకించే ముఖ్యమైన పనిని ఎలీషా యోనాపై మోపాడు. అలాగే యెరూషలేము నివాసులకు నాశనాన్ని ప్రకటించే బాధ్యతను కూడా యోనాపై ఉంచారు. అయితే jona ప్రకటించిన తరువాత యెరూషలేము వారు తమ తప్పును సరిచేసుకుని తమ తప్పులను బట్టి పశ్చాత్తాపపడినందుకు దేవుడు వారిపై దయ చూపాడు. వినాశనం జరగలేదు. అప్పటి నుండి ఇశ్రాయేలీలలో jona అబద్ధ ప్రవక్తగా పిలువబడ్డాడట. మళ్ళీ దేవుడు యోనాను నినేవే పట్టణానికి వెళ్ళి ఆ నినేవే పట్టణానికి దుర్గతి కలుగుతుందని ప్రకటించమన్నాడు. అప్పటికే అబద్ధ ప్రవక్తగా పిలువబడుతున్న jona దేవునికి వెళ్తానని మాట ఇచ్చి వెళ్లకుండా తర్షీషుకు వెళ్ళే ఓడ ఎక్కటం మనకు తెలుసు. ఈ విషయం jona గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చదువుతాం. దేవుడు గొప్ప అద్భుతాన్ని చేసి అలా తర్షీషుకు పారిపోతున్న యోనాను దేవుడు ఒక చేపను వాహనంగా ఇచ్చి అతనిని నినేవాకు తీసుకొచ్చాడు. అందరూ ఏదో వాహనం మీద సువార్తకు వెళ్తారు, కానీ మన jona గారు చేప వాహనంపై నినేవే పట్టణానికి సువార్తకు వెళ్ళాడు. అలాగు నినేవే పట్టణంలో అడుగుపెట్టిన jona 3 రోజులు చేయాల్సిన ప్రసంగమును, 3 రోజులు తిరిగి చెప్పాల్సిన సువార్తను ఒక రోజులోనే ముగించేశాడు. అంటే 3 రోజులు తిరగకుండా ఏదో మొక్కుబడిగా చెప్పినట్లుగా చెప్పేసి ఆ సువార్తను అయిందనిపించాడు. అయితే ఆ నినేవే ప్రజలు, ముఖ్యంగా రాజు వస్నాపర్ సింహాసనం నుండి దిగిపోయి బూడిదలో కూర్చొని ఉపవాసముండి పశ్చాత్తాపపడ్డాడు. అలాగే నినేవే ప్రజలందరూ కూడా ఆ రాజును ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా గోనెబట్టలు కట్టుకొని ఉపవాస దీక్షను చేశారు. దేవుడు నినేవే వారిపై రావాల్సిన శిక్షను కూడా తొలగించాడు. అక్కడ యెరూషలేము వారు పశ్చాత్తాపపడుట ద్వారా శిక్ష నుండి తప్పించుకున్నారు. ఇక్కడ నినేవే వారు పశ్చాత్తాపపడుట ద్వారా శిక్షను వారు పొందలేదు. ఇక యోనాకు చాలా కోపం వచ్చి ఆ ఊరవతలకు వెళ్ళి చిన్న పందిరి వేసుకుని దాని కింద కూర్చున్నాడు. ఆ నినేవేకు రాబోయే దుర్గతిని చూడటం కోసం అక్కడ కనిపెడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఎంత కనిపెట్టినా నినేవే వారి మీదకి శిక్ష రాలేదు. అదే టైములో దేవుడు ఒక సొర చెట్టును మొలిపించాడు. అది ఒక రాత్రిలో మొలిచి ఆ ఉదయానికి jona యొక్క పందిరిని అలిమేసింది. ఆ రోజు యోనాకు హాయిగా ఏసీలో ఉన్నట్టుగా ఉంది, చక్కగా సేదదీరాడు. అయితే మరుసటి రోజుకి దేవుడు ఒక పురుగును పంపి ఆ చెట్టు యొక్క వేరును కొరికించాడు. ఆ చెట్టు వాడిపోయింది. ఆ మరుసటి రోజు యోనాకు వడదెబ్బ తగిలింది. ఇక jona దేవునిపై కోపగించుకొని ఎందుకొచ్చింది బతుకు, చచ్చిపోతే బాగున్ను అని అనుకుంటున్నాడు. ఆ టైంలో దేవుడు యోనాతో మాట్లాడి, ఏ jona, ఎందుకు కోప్పడుతున్నావు? ఈ సొర చెట్టు గురించా నీ కోపం అంటే? అవును అన్నాడు jona. ఒక రాత్రిలో పుట్టి ఒక రాత్రిలో పెరిగిన ఈ సొర చెట్టు గురించి ఎంత బాధపడుతున్నావు? 1,20,000 మంది కుడి ఎడములు ఎరుగని నా ప్రజలు చనిపోతే నాకు బాధ కలగదా అని దేవుడు యోనాకు చెప్పాడు.
ప్రియులారా, తరువాత jona కు దేవుడు ఏ పని అప్పగించలేదు, ఏ పరిచర్య బాధ్యతను అప్పగించలేదు. కారణం ఏమిటంటే దేవుని సంకల్పములు అర్థం కాని ప్రవక్త, దేవుని కార్యాల పట్ల ఆసక్తి లేని ప్రవక్త. అందుకే అతని యొక్క పరిచర్య అర్ధాంతరంగా ముగిసిపోయింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పని పట్ల మనం ఆసక్తి కలిగి ఉండాలి. అలాగే దేవుని మనస్సును ఎరిగిన వారిగా మనం ఉండాలి. దేవుని మనస్సు ఏమిటి? తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో దేవుని యొక్క మనస్సు లేకపోతే ఇచ్ఛ అక్కడ రాయబడి ఉంది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. మనుషులందరూ రక్షించబడాలనేది దేవుని యొక్క వాంఛ. ఆ దేవుని యొక్క వాంఛను ఎరిగిన ప్రవక్త, ఎరిగిన సేవకుడు దేవుని దగ్గర నుండి అవకాశాలు పొందుతాడు. అతని పరిచర్య కొనసాగుతుంది. అందుకే అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరం రాస్తూ, మీరు ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి అని చెప్తాడు. ప్రియులారా, ఈరోజు మనం కూడా ఆ దేవుని మనస్సును ఎరిగి మనుషులందరి కొరకు ప్రార్థన చేసేవారుగాను, మనుషులందరూ రక్షించబడాలనే ఆశ కలిగిన వారుగాను మనం ఉండాలి. అలాగే నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ కుటుంబస్తులు, నీ గ్రామము రక్షించబడాలనే వాంఛ నీవు కలిగి ఉన్నప్పుడే దేవుడు నిన్ను వాడుకుంటాడు. వాడుకోవడానికి దేవుడు అనేక అవకాశాలు నీకు ఇస్తాడు. ఆసక్తి లేని వారికి అవకాశాలు ఉండవు. కనుక మనం దేవుని యొక్క కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండి దేవునికి సహకారులుగా ఉందాము. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. నీ మనస్సును మేము ఎరిగి, నీ ఇచ్చను మేము గ్రహించి, నీ కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి ఉండే కృపా భాగ్యము మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.
మేలుకో నేస్తమా మేలుకో.